అందరికీ నమస్తే అండి. ఎప్పుడైనా ఇంట్లో పాలు విరిగిపోయినప్పుడు అయ్యో పాలు విరిగిపోయిన పడేయకుండా దాంతో ఎంతో రుచికరమైన స్వీట్ ఐటెం అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు విరిగిపోయిన పాలను నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోని వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. అంటే వాటర్ అంతా ఇంకిపోయి ఇదంతా కూడా దగ్గర పడాలన్నమాట. దగ్గర పడే వరకు మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా. అసలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర పడింది. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టుకొని బెల్లం పెట్టుకుంటున్నాను. షుగర్ కన్నా బెల్లం అనేది హెల్దీ కాబట్టి ఇక్కడ నేను బెల్లాన్ని అయితే వాడాను. కొంచెం బెల్లం అంటే అది ఎంత ఉందో, అది దగ్గర పడ్డాక ఎంతైతే ఉందో అదే మెజర్మెంట్లో బెల్లాన్ని తీసుకొని బాగా పౌడర్ కింద చేసి కొంచెం వాటర్ వేసుకొని దాన్ని పాకం పెట్టుకోవాలి. పాకం దగ్గర పడుతున్నప్పుడు అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలిపి దీన్ని మీడియం ఫ్లేమ్లో పాకాన్ని అయితే తయారు చేస్తున్నాను. ఇది మరీ ముదురు పాకం ఉండకూడదు, అలాగే బాగా పల్చగా కూడా ఉండకూడదు. ఆ విధంగా తీగ పాకం వచ్చే వరకు దీన్ని పాకం పట్టుకోవాలి. బెల్లం పాకం రెడీ అయిపోయిన దాన్ని ఆ గిన్నెని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే స్టవ్ మీద మనం ముందే దగ్గర పరుచుకున్న ఈ పాలు ఉన్నాయి కదా, పాలకోవా, దాన్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి.
ఇది బాగా దగ్గర పడే వరకు స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నాక రెడీ అయిపోయిన తర్వాత దీన్ని నేతిలో వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పులతో గార్నిష్ చేసుకున్నాను. గార్నిష్ చేసుకొని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. బాయ్.